హలో అండి, ఎలా ఉన్నారో? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ లాంగ్ వీడియో అయితే లాస్ట్ దాకా చూడండి ప్లీజ్. ఎందుకంటే మా ఇంట్లో ఏం జరిగింది అన్నది మీతో నేను షేర్ చేసుకుంటున్నాను. ఇంకా రాగి ఇడ్లీ కోసం అయితే నేను నానబెట్టాను. రాగి ఇడ్లీ, రాగి దోశ వేస్తానండి, పిల్లలకు మంచిది కదా, కాల్షియం ఉంటుంది రాగిలతోని ఇడ్లీ కూడా టేస్ట్ కూడా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి మీరు కూడాను. నేనైతే కంపల్సరీగా అయితే వేస్తాను. ఇంకా రాగి ఇడ్లీ వేసి పొద్దున్న పక్కన టీ పెట్టుకుంటాను, మీకు తెలుసు కదా, టిఫిన్తో పాటు టీ కావాలా. తర్వాత నేను ఒకటి ట్రై చేశానండి, అదేంటనేది మీతో చూపిస్తాను. అదే వైట్ కలర్ క్లాత్, కాటన్ క్లాత్లో వేసి హోటల్లో వేస్తారు చూసారా, అలాగా ట్రై చేశానండి నేను. కానీ సేమ్ హోటల్లో ఎలా ఉంటుంది ఇడ్లీ అలానే ఉంది, సేమ్ స్మూత్గా మెత్తగా చాలా అయితే చాలా బాగుందండి. నేను ఇంకా వాళ్ళు సోడా వేస్తారేమో అనుకున్నాను, కాదు. వాళ్ళు చేసి టిప్స్ ఏదంటే క్లాత్లో వేయడం వల్ల ఇడ్లీ అయితే చాలా బాగుందండి. నేను కూడా వేద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే కొంచెం కష్టం ఉంటుంది మనకు పని, ఎందుకంటే క్లాతులు పిండాలి కదా. అయినా పర్లేదండి, టేస్టీ కోసం అయితే ఆ మాత్రం చేయకపోతే ఇంకెందుకు మనము. నేనైతే ఇంకా ఇలా వేద్దామని అనుకున్నాను. మీరు కూడా ట్రై చేసి చూడండి, మీకు ఏమైనా నచ్చితే కనుక ఫాలో అవ్వండి. నాకైతే నచ్చింది, నేను ఫాలో అవుతాను. ఇంకా ఇడ్లీ అయితే వేసానండి, రాగి ఇడ్లీ మంచిది, చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగా అనిపిస్తుంది. రాగి ఇడ్లీ, పల్లీల చట్నీ, మా ఆయనకి అదే కావాలా, లాస్యకి అదే కావాలా. ఆ రెండు లేనిది ఇద్దరు తినరండి, పల్లీల చట్నీ లేనిది ఇద్దరు తినరు. నేను కాజల్ అయితే కారపొడు మామిడికాయ చట్నీతోనే మేమిద్దరం అడ్జస్ట్ అయిపోతాం, కానీ వీళ్ళిద్దరు మాత్రం అడ్జస్ట్ అవ్వరు అసలు, లేకపోతే మానేస్తారు. ఇంకా లాస్య అయితే లేగలేదు, కాజల్ వేసి బ్రష్ చేసుకుంది. మా ఆయనకి ఇద్దరికి అయితే వేసేసి టిఫిన్ అయితే పెట్టేశాను. పెట్టేసి బాక్స్ అది ఇచ్చేసేసి ఇంకా ఆయనకు పంపేసి నేను మిగతా పని అంతా బయట పని అంతా చేసుకున్నాను. ఇంకా బ్లౌజులు అయితే వచ్చినాయండి, కుట్టుకోవాలా, అందుకనే తొందరగా లేసామంటే తొందరగా పని అవుతుంది. ఇంకా తొందరగా ఈ బ్లౌజులు కుట్టి అడవుల్లో వంట చేయడం అంటే కూర అంటే కాదని నిమ్మకాయ పులిహోర అయితే తినాలనిపించింది, అందుకే నిమ్మకాయ పులిహోర అయితే కలిపేశాను. ఇంకా నేను కాజల్ అయితే మధ్యాహ్నంకి అయితే తినేసాము. ఇంకా నేను పొద్దున్న చోల బొటరి చేద్దామని అనుకున్నాను నేను, కానీ శనగలు నానబెట్టలేదు, అందుకనే పొద్దున్న నానబెట్టి నైట్కి అయితే చేద్దాము అని నైట్కి అయితే చోలా బొటరి కర్రీ, చోలా బొటరి రెండు చేశానండి. ఇంకా లాంగ్గా అయితే దగ్గరగా అయితే తీయలేదు, ఎందుకంటే ఆల్రెడీ ఒకసారి చేసి పెట్టాను కదా, అందుకే ఇంకా మొత్తం నైట్ అయితే అదే తినేసాము. ప్లీజ్ కొత్తగా ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. Bye bye.